పల్నాడు ముఖద్వారంగా చెప్పే నరసరావుపేట నియోజకవర్గం టికెట్ మరోసారి కోడెల కుటుంబానికి దక్కనుంది. బీజేపీతో పొత్తు కారణంగా గత ఎన్నికల్లో సత్తెనపల్లి నుంచి పోటీ చేసిన కోడెల ఈసారి మాత్రం తన పాత నియోజకవర్గమే కావాలని అడుగుతున్నారు. దీంతో నరసరావుపేట సీటు కోడెల కుటుంబానికి దక్కే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి.
పల్నాటి ఫ్యాక్షన్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచే నియోజకవర్గం నరసరావుపేట. రెండు దశాబ్దాల పాటు ఇక్కడ తిరుగులేని ఆధిపత్యం సాధించిన కోడెల శివప్రసాదరావు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. వర్గ విభేదాలు, ప్రభుత్వ వ్యతిరేకత వంటి అంశాలతో రెండుసార్లు వరుస ఓటమి చవిచూడాల్సి వచ్చింది. రెండు వేల పద్నాలుగులో పొత్తులో భాగంగానే నరసరావుపేటను బీజేపీకి ఇచ్చారు. బీజేపీ అభ్యర్థికి కూడా ఓటమి తప్పలేదు. వరుస ఓటములు ఎదురవుతున్నా కోడెల కుటుంబం మాత్రం నరసరావుపేటను అంటిపెట్టుకునే ఉంది. రాజకీయంగా తనకు భిక్ష పెట్టినా తాను అభివృద్ధి చేసిన నియోజకవర్గం కావడంతో కోడెల మనసంతా నరసరావుపేట పైనే ఉంది. పేరుకు సత్తెనపల్లి ఎమ్మెల్యే అయినా స్పీకర్ హోదాలో నరసరావుపేటలో అభివృద్ధి పనుల్ని సమీక్షించారు కోడెల. దీనిపై కూడా ఆయనపై అనేక ఆరోపణలు ఉన్నాయి. నరసరావుపేట ఎమ్మెల్యేను కట్టడి చేసి నియోజకవర్గం మొత్తం తన గుప్పెట్లో పెట్టుకున్నారన్న ఆరోపణలు వైసీపీ చేసింది. ఎప్పటికప్పుడు తన సొంత గడ్డ నరసరావుపేట తన అడ్డాగా మార్చుకోవాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు కోడెల. వచ్చే ఎన్నికల్లో నరసరావుపేట నుండి పోటీ చేయాలన్న భావనతో ఉన్నట్లు తెలుస్తోంది. సత్తెనపల్లిలో తీవ్ర పోటీ ఉండడం, అవినీతి ఆరోపణలు రావడంతో కోడెల సత్తెనపల్లికి దూరమవుతున్నారనే ప్రచారం జరుగుతోంది. రెండు రోజుల క్రితం నరసరావుపేట టీడీపీ కార్యకర్తలతో భేటీ అయిన కోడెల తన మనసు ఇక్కడే ఉందని, మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పారు. దీంతో కోడెల నరసరావుపేట నుంచే బరిలోకి దిగుతారనే ప్రచారం మొదలైంది. కోడెల నరసరావుపేట అసెంబ్లీ అడుగుతుంటే టీడీపీ అధిష్టానం మాత్రం పార్లమెంటుకు వెళ్లమంటోంది. పార్లమెంటు ఆఫర్ను కోడెల సున్నితంగా తిరస్కరించారు. ఒకవేళ తప్పనిసరిగా పార్లమెంటుకు పోటీ చేయాల్సి వస్తే నరసరావుపేటలో పట్టుకోల్పోకుండా ఆయన కొడుకు శివరాంకు టికెట్ అడిగే ఛాన్స్ ఉంది. సిట్టింగ్ ఎంపీ రాయపాటికి విశ్రాంతి ఇచ్చి ఆయన కొడుకు రంగబాబుకు సత్తెనపల్లి అసెంబ్లీ కేటాయించే ఉద్దేశంలో ఉంది టీడీపీ. కోడెల సత్తెనపల్లి బరిలోనే ఉంటే రంగబాబుకు నరసరావుపేట టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. మరి కొద్ది రోజుల్లోనే నరసరావుపేట పార్లమెంటుపై ఓ క్లారిటీ రానున్న తరుణంలో కోడెల కోటలో ఎవరు పాగా వేస్తారనేది ఆసక్తికరంగా మారింది.